అనేక మంది వారి వారి సమయం ఆయా ప్రాంతాల్లో ఆయా సందర్భాల్లో గడిపేస్తూ ఉన్నారు, వ్యర్థంగా గడిపేస్తున్నారు, కానీ దేవునితో గడపలేకపోతున్నారు. మనం ఇక్కడ చూస్తున్నాం, దేవుడు నీకు ఒక సమయం ఇచ్చాడు, జాగ్రత్త, నీ సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటే నువ్వు ఆశీర్వదించబడతావు, నీ కుటుంబం దీవించబడుతుంది, నీ కుటుంబము ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. మరొక విషయాన్ని చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో చూడండి, నినేవే పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు ఒక్క లక్ష ఇరవై ఐదు వేల మంది ఆ పట్టణంలో నివాసం చేస్తున్నారు. జాగ్రత్త సుమండి, ఆ పట్టణానికి కూడా దేవుడు ఒక సమయాన్ని ఇచ్చాడు. ప్రతి వారికి, ప్రతి దేశానికి, ప్రతి పట్టణానికి, ప్రతి గ్రామానికి, ప్రతి కుటుంబానికి, ప్రతి మనిషికి ఒక సమయం ఇస్తాడు దేవుడు. ఆ సమయంలో ఖచ్చితంగా సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకున్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తాడు. నినేవే పట్టణంలో ఉన్నటువంటి ఒక్క లక్ష ఇరవై ఐదు వేల మంది ప్రజలున్నారు. దేవుడు ఆ యొక్క పట్టణానికి ఒక సమయాన్ని కేటాయించాడు. ఆ సమయంలో తన సేవకుడిని పంపించాడు, నువ్వు వెళ్ళి ఆ పట్టణములో ప్రకటన చేయమనగానే యోనా వెళ్ళిపోయి చూడండి, ఆ గొప్ప పట్టణములో ఎప్పుడైతే ఆయన ప్రకటన చేశాడో, ఎప్పుడైతే ఆయన విషయాన్ని తెలియచెప్పాడో నలభై రోజులు సమయం పెట్టాడండి. చూసారా, నినేవే పట్టణానికి నలభై సంవత్సరములు గడువిచ్చాడు. అయితే నలభై రోజుల్లోనే ఆ పట్టణము నాశనం కాబోతుందండి. నలభై సంవత్సరాలు కట్టబడిన పట్టణం అది. నాలుగు సంవత్సరము, నలభై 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 సంవత్సరాలు కష్టపడి కట్టారు. కానీ ఇక మనం ఇక్కడ చూస్తే నలభై దినాల్లోనే ఆ పట్టణానికి సమయం ఇచ్చేశాడు. వెంటనే వెళ్ళి యోనా ప్రకటన చేశాడు, ఇంకా నలభై దినముల్లో ఈ పట్టణము దేవుని ఉగ్రతకు గురి కాబోతుంది, ప్రజలారా మేల్కోండి, ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోమని యోనా చెప్పినటువంటి మాటకు ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలు అద్భుతంగా స్పందించారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి వారులారా, నీకు దేవుడు ఎంతో సమయం ఇచ్చాడు, ఎన్నోసార్లు హెచ్చరికలు ఇస్తున్నాడు. మరి నీ సమయం ఏం చేస్తూ ఉన్నావు? నీ సమయము చూడండి, దేవుని వాక్యం అంటుంది, నీ సమయము విలువైనది. దేవునికి స్తోత్రం. చాలా విలువైనది నీ సమయం, దాన్ని నువ్వు వృధా చేయకూడదు, సద్వినియోగం చేసుకోవాలి. నీ సమయాన్ని వృధాగా పాడు చేసుకోవద్దు, ఎక్కడ పడితే అక్కడ పాడు చేసుకోవద్దు, ఎక్కడ పడితే అక్కడ నీ సమయాన్ని వినియోగించొద్దు. కానీ దేవునితో, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క మందిరములో, దేవుని యొక్క సహవాసంతో ఎప్పుడైతే నువ్వు సహవాసము కలిగి ఉంటావో, నీ సమయాన్ని దేవునితో దేవునితో గడుపుతావో, నువ్వు ఆశీర్వదించబడతావు. ఈరోజు అదే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, యోనా ఎప్పుడైతే ప్రకటన చేశాడో ఒక్క లక్ష ఇరవై ఐదు వేల మంది కలిగినటువంటి ఆ ప్రజలంతా ఒకే ఒక నిర్ణయానికి వచ్చేసారు. ఏమిటి ఆ నిర్ణయం అంటే, వెంటనే వారు ఉపవాసం ఉండి గోనె పట్టులు కట్టుకొని, అయ్యో జీవిత కాలమంతా వృధా చేసుకున్నాము, జీవిత కాలమంతా వ్యర్థంగా పోగొట్టుకున్నాము, ఇప్పుడైతే ఇక దేవుని దగ్గరకు వెళ్ళి పశ్చాత్తాపడి మరి దేవుని పాదాలు పట్టుకొని రండి, ఈ నలభై రోజుల్లో దేవుడు మనకిచ్చిన సమయాన్ని మనం సద్వినియోగపరచుకుందామని ఒకరినొకరు హెచ్చరించుకొని వెళ్ళి దేవుని యొక్క సన్నిధిలో వారు పశ్చాత్తాపడి వారి దుర్మార్గములను విడిచిపెట్టి, దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది పిల్లారా, తర్వాత మీరు చదువుకోండి యోనా గ్రంథం మూడో అధ్యాయం అంతా ఈ విషయాలు మొత్తం రాయబడి ఉన్నాయి. అక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది, ఎప్పుడైతే వారు ఎప్పుడైతే వారు గోనె పట్టులు కట్టుకున్నారో, ఉపవాసం ఉన్నారో, రాజుగారు సైతం కూడా ఆ సింహాసనం మీద నుంచి దిగి వచ్చి ఆయన వస్త్రములను తీసివేసి గోనె పట్టు కట్టుకొని దేవుని సన్నిధిలో కూర్చొని ఆయన సమయాన్ని కూడా సద్వినియోగం చేసుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే దేవుని యొక్క సమయం చాలా విలువైంది. అందుకనే నీకు దేవుడిచ్చినటువంటి సమయం అది విలువైంది. జాగ్రత్త, నువ్వేం చేస్తున్నావు? దేవుడు నీకు ఇచ్చిన సమయంలో, దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? జాగ్రత్తగా ఆలోచన చేసుకో. నీవు నీ కుటుంబం కూడా ఆశీర్వదించబడాలని దేవుడు ఒక సమయాన్ని నీ కోసం కేటాయించాడు. ఆ సమయాన్ని ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా నువ్వు దుర్వినియోగపరచుకోవద్దని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సోదరి సోదరులారా, ప్రియమైన దేవుని ప్రజలారా, ఒక్కసారి గమనించండి. ఎన్నిసార్లు దేవుడు నీకు సమయం ఇస్తున్నాడో, ఈ సమయంలో నువ్వు ఎప్పుడైతే సద్వినియోగం చేసుకుంటావో, ఈ సమయాన్ని బట్టి, నీ సద్వినియోగమును బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, నీకు మేలు కలగబోతుంది. ఈ సమయంలోనే దేవుడిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకో. ఏదో ఒక మాట పెట్టుకొని, ఏదో ఒక మాట ద్వారాగా ఎవరో ఏదో అన్నారని వెళ్ళలేకపోతున్నానని ఒక షాకు చెప్పుకొని దేవుని సమయాన్ని దూరపరచుకోవద్దు, దూరం చేసుకోవద్దు. జాగ్రత్త. దేవుని వాక్యం అంటూ ఉంది. మరి నో నోవాహు ఉన్నటువంటి ప్రాంతంలో ఒకసారి చూస్తే ప్రజలు నోవాహుని ఎంతో ఎగతాళి చేసి ఉండవచ్చండి, ఎంతో హేళనగా మాట్లాడి ఉండవచ్చు. అయ్యో దేవుడు వస్తున్నాడా, నువ్వు ఓడకడుతున్నావా, నిన్ను రక్షిస్తాడా, మమ్మల్ని శిక్షిస్తాడని ఎంతో ఎగతాళిగా చేశారు. కానీ నోవాహు ఎవరి మాట వినలేదండి. దేవుడిచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. దేవుడిచ్చిన సమయాన్ని సద్వినియోగపరుచుకున్నాడు. అందుకనే తన కుటుంబాన్ని రక్షించుకోగలిగాడు. ఇవాళ నీకు ఇచ్చిన సమయం వల్ల నీ కుటుంబం రక్షించబడుతుంది. నీకు ఇచ్చిన సమయం వల్ల దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. జాగ్రత్త సుమ. లూదియాను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆమె రంగుల పొడి అమ్ముకునేటువంటి ఒక చిన్న వ్యాపారం చేసుకునే స్త్రీయే కానీ దేవుని యొక్క సన్నిధి దగ్గరకు వెళ్ళింది. అక్కడ పౌలు సీల మాట్లాడుతూ ఉన్నప్పుడు పౌలు గారి మాటల యందు ఆమె లక్ష్యం ఉంచింది, ఆమె హృదయం తెరవబడింది. ఆ సమయంలోనే ఆ సమయంలోనే ఆమె రక్షణ పొంది వెంటనే దేవుని ఉన్నతమైన కృపకు పాత్రులై తన కుటుంబాన్ని రక్షించుకున్నట్టు మనం చూస్తున్నాం.
నీ కుటుంబాన్ని రక్షించుకోగలవు, నీ కుటుంబాన్ని నువ్వు ఆశ్రయించుకోగలవు, నీ కుటుంబాన్ని నువ్వు బలపరచుకోగలవు, నీ కుటుంబాన్ని నువ్వు ఉన్నతమైన స్థితికి నడిపించుకోగలవు. కారణం యేసయ్య నీకు ఇచ్చినటువంటి సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలి. సమయాన్ని నువ్వు వృధా చేసుకోవద్దు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి, ఈ విషయాన్ని గుర్తించండి. మరొక విషయాన్ని మీతో పంచుకుంటాను. నినేవే పట్టణంలో ఉన్న ప్రజలు రక్షింపబడడానికి కారణం సమయాన్ని సద్వినియోగపరుచుకున్నారు. వారి మీదకు రాబోతున్న ఉగ్రతను తప్పించుకున్నారు. వారి మీదకు రాబోతున్న ఉగ్రతకు దేవుడు వారిని దూరంగా ఉంచాడు. ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది ప్రజలను ఆదుకున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ప్రణాళిక చొప్పున మనం ఉంటే, ఆయన ఇచ్చిన సమయం ఆయనతోనే మనం గడుపుతూ ఉంటే, ఆయన ఇచ్చినటువంటి సమయంలో ఆయనతో మనం మాట్లాడుకుంటే మనకు ఆశీర్వాదం అండి. అదే దేవుడు మనకిచ్చినటువంటి ఉన్నతమైన కృప. మరొక విషయాన్ని చూడండి, పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం, మనందరికీ తెలిసిన వ్యక్తి. ఇంకొక వ్యక్తిని చూపిస్తాను మీకు. జక్కయ్య అనేటువంటి ఒక పొట్టి జక్కయ్య ఉన్నాడు పరిశుద్ధ గ్రంథంలో, మనందరికీ బాగా తెలుసు. అతడు జీవితం అంతా వ్యాపారంతోనూ వడ్డీ వ్యాపారంతోనూ సుంకపు గుత్తాదారిగా మిగిలిపోయాడు. దేవుడు ఒక సమయం ఇచ్చాడు ఆయన. ఆ సమయంలో దేవుని కొరకు యేసు ఎలా ఉంటాడో చూడాలి అని ఆ సమయంలో ఖచ్చితంగా వచ్చి మేడు చెట్టు ఎక్కి ప్రభువుని చూడడానికి ఆశపడ్డాడు. జాగ్రత్తగా గమనించాలి. అయితే ఎప్పుడైతే అతను ఒక ఆశ కలిగిందో ఆ సమయాన్ని సద్వినియోగపరచుకోవడానికి యేసు ప్రభు వారు వస్తున్నారని వినగానే ఈయన చెట్టెక్కి కూర్చున్నాడు. అంటే ఆ సమయం కోసం ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం అండి. ఎప్పుడైతే యేసు ప్రభు వచ్చారో, ప్రభు వచ్చి అంటున్నాడు, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక్కరోజే, ఒక్కరోజే, ఈ రోజు అంటున్నాడు. ఒక్కరోజు జక్కయ్యకు సమయం ఇచ్చాడు. ఆ ఒక్క రోజులోనే జక్కయ్య రక్షింపబడ్డాడు. ఆ ఒక్క రోజులోనే జక్కయ్య తన తప్పును గ్రహించగలిగాడు. ఆ ఒక్క రోజులోనే జక్కయ్య తన మనస్సుని మార్చుకున్నాడు. ఆ ఒక్క రోజులోనే తన జీవితంలో ఉన్నటువంటి సమస్తమైన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని వైపు తిరిగాడు. నువ్వెంతకాలం దేవుని సమయాన్ని వృధా చేస్తావు? ఒక్క రోజులో జక్కయ్య రక్షింపబడ్డాడు. ఒక్క రోజులో జక్కయ్య యేసు ప్రభును తన ఇంటిలోకి చేర్చుకున్నాడు. ఒక్కరోజు యేసయ్యతో గడపగానే వెంటనే తన జీవితం మారిపోయింది, తన ప్రవర్తన మారిపోయింది, తన ఆలోచన మారిపోయింది. తను వెంటాడుతున్నటువంటి దుష్ట క్రియలన్నీ లయపరచబడ్డాయి. ప్రియమైన దేవుని ప్రజలారా, ఎంత కాలమును వేదన పడుతున్నావో, ఎంత కాలము నువ్వు సమస్యల్లో ఉన్నావో, ఎంత కాలము ఎంత కాలము దేవునికి దూరంగా బ్రతుకుతున్నావో, దేవుడిచ్చినటువంటి సమయాన్ని దుర్వినియోగపరుచుకుంటున్నావో, కానీ ఈ సమయం నీ కోసమే దేవుడు ఏర్పాటు చేశాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ సమయం ఇక నువ్వు దుర్వినియోగం చేసుకోవద్దు. ఈ సమయాన్ని నువ్వు ఎప్పుడు కూడా ఎడంగా దూరంగా దూరంగా నెట్టేయద్దు. ఎందుకు తెలుసా? ప్రభువు నీ కోసమే ఈ సమయం ఇచ్చాడు. ప్రియా సోదరి, నీ కోసమే దేవుడు ఏర్పాటు చేసిన సమయం ఇది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఇంకా నిర్లక్ష్యం చేయొద్దు. నీ సమయాన్ని దుర్వినియోగపరచుకోక నీ సమయాన్ని సద్వినియోగపరచుకోమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.